Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను ఈరోజు చేసే న్యూ రెసిపీ అరస గింజలతో లడ్డూలండి. అరస గింజలు ఆరోగ్యానికి చాలా మంచివండి. బరువు తగ్గాలన్న వారికి అరస గింజలు చాలా బాగా ఉపయోగపడతాయండి. రోగనిరోధక శక్తిని పెంచడానికి కూడా అరస గింజలు బాగా యూస్ఫుల్ అవుతాయండి. అరస గింజలు తినడం వల్ల జుట్టు కూడా చాలా బాగా పెరుగుతుందండి.
ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఒక కప్పు అరిసె గింజలు తీసుకున్నానండి. హాఫ్ కప్పు పల్లీలు, పావు కప్పు నువ్వులు, ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అరిసె గింజలు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. అరిసె గింజల్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుందండి. రోజుకు ఒక టేబుల్ స్పూన్ చొప్పున తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. మరీ ఎక్కువగా తినకూడదు. ఫ్రెండ్స్, అరిసె గింజలు ఫ్రై అయితే మంచి స్మెల్ వస్తుందండి. ఫ్రెండ్స్, అరిసె గింజలు ఫ్రై అయిపోయాయండి. వేరే ప్లేట్లోకి తీసేసుకొని పల్లీలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పల్లీలు కూడా ఫ్రై అయిపోయాయండి. వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. నువ్వులు కూడా ఫ్రై చేసుకోవాలి. అదే ప్యాన్లో 1 కప్ బెల్లం యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకొని లైట్ తీగ పాకం రావాలండి లడ్డూలకి. ఫ్రెండ్స్, ఈ లడ్డూలు చేయడానికి బాగా ముదురు పాకం ఏం అవసరం లేదండి. కొంచెం ఒక లైట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. తీసుకొని ఫ్రై చేసుకున్న అవిసె గింజలు యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అవిసె గింజల పౌడర్ అనేది మెత్తగా పట్టుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీ పట్టుకున్న అవిసె గింజల పౌడరు వేరే బౌల్లో యాడ్ చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న పల్లీలు మిక్సీ జార్లో యాడ్ చేసుకొని 2 ఇలాచీలు కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నువ్వులు కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పల్లీలు, నువ్వుల పౌడర్ అవిసె గింజల పౌడర్లో యాడ్ చేసుకోవాలి. బెల్లం పాకం అనేది లైట్ తీగ పాకం వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. మిక్సీ పట్టుకున్న అరిసె గింజలు, పల్లీల పౌడర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కరిగించుకున్న నెయ్యి యాడ్ చేసుకోవాలి.
స్టవ్ సిమ్లో పెట్టి 4 to 5 minutes ఇలానే కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూలు చేసుకోవాలి. మరీ చల్లగా అయిపోతే రావండి, విరిగి పగిలిపోతుంటాయి లడ్డూలు చేసుకునేటప్పుడు.
ఒకటి కొత్త మనకు డబ్బు ఉన్నది బొక్కులో పెట్టించిన.
అన్ని లడ్డూలు ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. అరిసె గింజలు ఆరోగ్యానికి చాలా మంచివండి. అలాగే జుట్టు పెరగడానికి కూడా బాగా యూస్ఫుల్ అవుతాయి అరిసె గింజలు. టేస్టీ టేస్టీ అరిసె గింజల లడ్డూలు ఫ్రెండ్స్, రోజుకు లడ్డు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి లడ్డూలు.